ప్రజలు, రైతుల పట్ల కూటమి ప్రభుత్వం కనీస బాధ్యత లేకుండా వ్యవహరిస్తోందని శాసన మండలి విపక్ష నేత botsa satyanarayana మండిపడ్డారు. విశాఖపట్నంలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది తలెత్తినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడల్లా చేతులెత్తడం చంద్రబాబు ప్రభుత్వానికి పరిపాటిగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తుఫాన్ ప్రభావంతో రైతులు నష్టపోతే నష్టం అంచనాకు క్షేత్రస్థాయిలో కనీసం పర్యటించట్లేదంటూ ఆక్షేపించారు. పంటలు కోల్పోయిన రైతులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి పరిహారం కూడా ప్రకటించలేదన్న ఆయన తెస్తున్న అప్పంతా ఏమవుతుందని నిలదీశారు. కాశీబుగ్గ ఆలయ ఘటన పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని botsa satyanarayana శాంతి భద్రతల పరిరక్షణలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తేల్చి చెప్పారు.
తాలూకా ఆలోచన కానీ బాధ్యత కానీ అర్థం అవ్వట్లేదు. ఏమైనా కలామిటీస్, ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నప్పుడు, లేదు వాటితో పాటు ప్రభుత్వ అలక్ష్యం వల్ల, అశ్రద్ధ వల్ల సంఘటన జరుగుతున్నప్పుడు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, వారి భాష, వారి ఆలోచన విధానం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఉదాహరణకి ఈ మధ్య జరిగిన ఈ తుఫాను నేపథ్యం కానీ, లేదు నా దగ్గర కాశీబుగ్గలో జరిగిన ఆ సంఘటనలో 9 మంది ప్రాణాలు కోల్పోవడం కానీ, ఆ వ్యవహార సరే మాట్లాడుతూ తీరుని అర్థమవుతుంది. హెక్టార్కి ఎకరానికి ఎంత ఇస్తామని చెప్తున్నారు తప్ప మరి రైతు నష్టపోయిన 100% ఎవరిస్తారు?